Telugu cinema చరిత్రలో indra ఒక సంచలనం. ఈ పేరు ఇప్పుడు వినబడినా మెగా అభిమానుల్లో ఉత్సాహం పొంగిపోతుంది. Megastar Chiranjeevi తన నటనతో ప్రేక్షకులను ఫిదా చేసేశారు. సినిమా మొదటి నుంచి చివరి వరకు ప్రతి షాట్ కూడా ఎంతో అద్భుతంగా తెరకెక్కించారు దర్శకుడు బి గోపాల్. ఈ సినిమాలో aarthi agarwal కూడా స్నేహలతారెడ్డిగా ఎంతో పవర్ఫుల్ గా కనపడింది. ఇక విలన్ గా ముఖేష్ రిషి అయితే ప్రాణం పెట్టారు. సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పుడు వచ్చినా మెగా ఫ్యాన్స్ కి పూనకాలు వస్తాయి. సినిమాలో పాటలు కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయి. రాయలసీమ బ్యాక్డ్రాప్ లో వచ్చిన ఈ సినిమా అప్పుడు ఎన్నో రికార్డులు కొల్లగొట్టింది అని చెప్పాలి. chiranjeevi రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది అని ఈ సినిమా నుంచే ఆయన అభిమానుల్లో కోరిక కలిగింది. ఇక ఇప్పుడు ఈ సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారు. దీనిపై chiranjeevi తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఇక సినిమాలో పనిచేసిన వారిని ఆకాశానికి ఎత్తేశారు చిరు. ఇంద్రసేనారెడ్డి అంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది, రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయన్నారు. indra సినిమా అంత పెద్ద సక్సెస్ కావడానికి సినిమా కథ ప్రధాన కారణమన్నారు chiranjeevi. సినిమా ఎక్కడి నుంచి మొదలైనా చివరి వరకు చూస్తామన్నారు ఆయన. అందుకే ఇంద్రకు సంబంధించిన ప్రతి విషయాన్ని ఇప్పటికి కూడా అందరూ గుర్తు పెట్టుకున్నారని చిరు చెప్పుకొచ్చారు. సినిమా కోసం పనిచేసిన వాళ్ళు అందరూ కూడా ప్రాణం పెట్టి పనిచేశారని గుర్తు చేసుకున్నారు. తన సినిమాల్లో అత్యంత గొప్ప సాంకేతిక విలువలు ఉన్న చిత్రం indra అన్నారు chiranjeevi. ఒక్క మాటలో చెప్పాలంటే కమర్షియల్ చిత్రానికి ఉత్తమ ఉదాహరణ indra అని చిరు కొనియాడారు. ఇప్పుడు రీ రిలీజ్ చేయడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు.